తెలంగాణ రాష్ట్రంలో భూములకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అనే పరిస్థితి. ప్రభుత్వం చెబుతున్న మాటలకి అక్కడ జరుగుతున్న పనికి ఏమీ సంబంధం లేదు. ఏ ఒక్క భూ సంబంధిత సమస్య పరిష్కారం కావట్లేదు. ఈరోజు కూడా గ్రామాలలో రైతాంగం రకరకాల పద్ధతుల్లో ఇవాళ రెవెన్యూ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక వాగ్దానాలు చేసింది, అనేక రకాల ప్రణాళికలు ప్రకటించింది, దరఖాస్తుల స్వీకరణ జరిపింది, రెవెన్యూ సదస్సులు పెట్టి భూ సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం దరఖాస్తులు పెట్టుకోమంటే దాదాపు 8.5 లక్షల దరఖాస్తులు వచ్చినాయి. సాదా బైనామా కింద దరఖాస్తులు 9 లక్షల పైగా పెండింగ్లో ఉన్నాయి. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయడం అనేది రాష్ట్ర ప్రభుత్వం ముందున్న ముఖ్యమైన ఎజెండా. దీని మీద రెవెన్యూ మంత్రి గారు అనేక సమీక్షలు జరిపారు, అనేక ప్రకటనలు చేశారు, అనేక ప్రణాళికలు కూడా ప్రకటించారు. మేము ఇన్ని రోజుల్లో పూర్తి చేస్తాం, ఇంత తొందరగా పరిష్కారం అవుతాయి. దీనికోసం గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ధరణి చట్టం కారణంగానే ఈ సమస్యలన్నీ వచ్చాయి. ధరణిలో అనేకమైన తప్పిదాలు జరిగినాయి, అనేక ఫ్రాడ్ జరిగిందని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఆ ధరణిని మేము బంగాళాఖాతంలో వేస్తున్నాం, మేము భూభారతి తీసుకొస్తున్నాం, తక్షణమే ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పారు. భూభారతి చట్టం వచ్చింది, ఆ తర్వాత దరఖాస్తుల స్వీకరణ జరిగింది, దీనికి సంబంధించిన అన్ని కంప్యూటర్లు డిజిటలైజేషన్ అయింది. కానీ సమస్య పరిష్కారం మాత్రం కావట్లేదు. ఏ ఒక్క సమస్య పరిష్కారం అవుతున్న పరిస్థితి రోజు లేదు. నమ్మకంగా మేము రెవెన్యూ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పగలిగే పరిస్థితి లేదు. సర్వేయర్లు సరిపడలేరు, సర్వేయర్ల నియామకం చేసినామన్నారు, సర్వేయర్ల నియామకం కూడా జరిగింది. లేదా విలేజ్లో ఇప్పుడు రెవెన్యూ అధికారుల నియామకం జరిగింది, కానీ సమస్య పరిష్కారం ఏమైనా అయిందా? ఇప్పుడు సాదా బైనామాలకు సంబంధించినటువంటిది 9 లక్షల దరఖాస్తులుంటే గత 3 నెలల కాలంలో 11 దరఖాస్తులు మాత్రం పరిష్కారమైనవి. 8.5 లక్షల భూ సమస్యలకు సంబంధించిన దరఖాస్తులు వస్తే అందులో అసలు కదలికే లేదు. నోటీసులు ఇచ్చారు, వదిలేశారు. కలెక్టర్ దగ్గర కొన్ని పెండింగ్లు ఉన్నాయి, ఆర్డీఓ దగ్గర కొన్ని పెండింగ్లు ఉన్నాయి, ఎంఆర్ఓల దగ్గర కొన్ని పెండింగ్లు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ ఎప్పుడు పరిష్కారం అవుతాయి? ఎలా పరిష్కారం అవుతాయి? రెవెన్యూ మంత్రి గారు ప్రకటనలు మాత్రం చాలా చేస్తున్నారు, కానీ అక్కడ పరిష్కారం ఏమి కదులుతున్న పరిస్థితి లేదు. అసలు రెవెన్యూ యంత్రాంగాన్ని ఆ రకంగా పనిచేయించే పరిస్థితి ఉందా? మరి గతంలో మీరు ధరణిని బూచిగా చూపించారు, ధరణి కారణంగానే ఈ సమస్యలు అని చెప్పారు. మరి భూభారతి వచ్చిన తర్వాత ఎందుకు కావట్లేదు? ఈ సమస్య పరిష్కారం ప్రభుత్వం చేస్తుందా చేయట్లేదా? నిజంగా భూ సమస్యలకి ఒక డెడ్ లైన్ పెట్టి దాన్ని పరిష్కారం చేయకపోతే ప్రజలు ఇప్పుడు గ్రామాలు మీరు ఏం వాగ్దానం చేసి వచ్చారు? మేము భూ సమస్యల పరిష్కారం మా ప్రధాన ఎజెండా అని చెప్పారు.
కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ సమస్యల్లో ఏమీ చేయలేకపోతుందనే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇటీవల జూబ్లీహిల్స్ ఎన్నికలు గెలిచిన తర్వాత కాంగ్రెస్ మంచి జోష్ వచ్చింది, మా ప్రభుత్వం మీద విశ్వాసం ఉంది, 50% పైన ఓటింగ్ వచ్చిందని. ఇది మీరు బాగా పరిపాలన చేస్తున్నందుకు చేస్తున్న ఓటింగ్ కాదు. ఈ రెండేళ్ల కాలంలో ప్రజలు ఇంకా మీకు సమయం ఇస్తున్నారు. అసంతృప్తి ఉంది, బాధ ఉంది, ప్రభుత్వం సరిగ్గా పనిచేయట్లేదని అనుకుంటున్నారు. కానీ అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి ఇంకేదైనా డెవలప్మెంట్ చేస్తే వీళ్ళే చేయగలుగుతారు. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీకి సీట్ ఇవ్వడం వల్ల అదనంగా ఒరిగేది ఏముంటుంది? కాబట్టి ఇంకా కొంత సమయం ఇద్దామన్న పద్ధతిలో మీకు ఓటేశారు తప్ప నిజంగా మీ పరిపాలన గొప్పగా ఉందనే పద్ధతిలో ప్రజలు ఇప్పుడు భావించట్లేదు. రేపు పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి, లోకల్ బాడీలు, ఇతర ఎంపీటీసీలు లేదా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు వస్తున్నాయి. ఈ ప్రభుత్వం నిజమైన ప్రధానమైన ముఖ్యమైన సమస్యల మీద దృష్టి పెట్టకపోతే ఎన్నికల్లో వచ్చిన జోష్ రాబోయే ఎన్నికల్లో పూర్తిగా రివర్స్ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. ప్రభుత్వం ఇప్పటికైనా రెవెన్యూ సమస్యలు, భూ సంబంధిత సమస్యల పరిష్కారం మీద దృష్టి పెట్టాలి. టైం బౌండ్గా పూర్తి కావాలి. ఇవాళ విపరీతమైనటువంటి అవినీతి పెరుగుతుంది ప్రభుత్వంలో, రెవెన్యూలో ఇంకా చెప్పనక్కరే లేదు. ఇంత భారీ ఎత్తున ఈ రకమైన అవినీతి పెరిగి ఎక్కడ పని ముందుకు సాగని పరిస్థితి వస్తే ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు దీన్ని కొనసాగనివ్వాలి? ఎందుకు ఈ రకంగా సపోర్ట్ చేయాల్సి ఉంటుంది? అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం ఈ ప్రధానమైనటువంటి భూ సమస్యల పరిష్కారం, దరఖాస్తులు పరిష్కారం చేయకపోతే మాత్రం రాబోయే రోజుల్లో తీవ్రమైన సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది, తీవ్రమైన ఎదురు దెబ్బలు తినాల్సి వస్తుంది.